సోషల్ రింకరా కాదా? ఇన్ని డీటెయిల్స్ ఉన్నాయి కదండి, ఎంతకన్నా ఏం కావాలి?
టెక్నాలజీని ఎలా కూడా వాడుకుంటున్నారో నాకు తెలియదు.
ఇదే ఉందండి బాబు, ఇది జస్ట్ 4G. Future లో 10G వచ్చేస్తుంది. 10G వచ్చింది అనుకోండి, ఎలా ఉంటుంది తెలుసా మీకు? మీరు అమ్మాయితో మాట్లాడుతున్నారు కదా స్కైప్ లోని, నచ్చింది అనుకోండి, చేయి పట్టు బయట లాగేయడమే, వచ్చేస్తుంది.
ఏంటి లాగే వచ్చా?
లాగేచ్చు.
అలా కాదు గురు, లాగుతాం వచ్చేస్తది. అలా వచ్చింది ఇంట్లో ఉండిపోతే మళ్ళీ మనకు కావాలంటే ఇంకో ఫిగర్ లాగనేస్తుందా?
ఓ బ్రిలియంట్ క్వశ్చన్.
ఉండరా.
బాగానే చెప్పాడు కదండి.
అదంతా కాదు భద్రం గారు, ఈ సినిమాలో చూపిస్తుంటారు కదా, ఓ పెద్ద ఇల్లు ఉంటుంది, అక్కడ ఓ 10 మంది అమ్మాయిలు నించొని ఉంటారు. మనం వెళ్ళి అందులో సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్లొచ్చు. అలాంటిది ఏదైనా శాడిజం అంటే ఏంట్రా?
మరి మీకు ఇంత శాడిజం ఉంటుంది అనుకోలేదండి.
కొత్త
శాడిజం కాకపోతే ఏంటండి, మీకోసం 10 మంది అమ్మాయిలు లైన్లో ఉంచోవాలా? దాంట్లో మీకు నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడమా? దీనేండి మేలీగో అంటారు ఇంగ్లీష్ లోని. నేను తీసుకెళ్తాను కదా, మీరు కుమ్మి వేసుకుందరు కానీ రండి. ఆ యాప్ వాడితే ఈ గొడవ అంతా ఉండబోతుంది కదండి.
మామిడికి అలా కుదరదు భద్రం, డైరెక్ట్ గా చూడాల్సిందే.
సరేలేండి.